ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా పెళ్లిలో కూర్చుంటారు. ఇంతలో ఒక ఆయన ఇంద్ర దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ సార్, మీకు రీసెంట్గా పెళ్లి జరిగిందంట అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో కీర్తి బాబీని తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది, హలో మీరు పొరపాటు పడుతున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగలేదు, కానీ స్వర గారు ఇంద్ర గారి ఇంట్లోనే ఉంటున్నారు, ఎందుకంటే ఉంచుకున్నారు, అందుకే వాళ్ళిద్దరూ గుట్టు చప్పుడు కాకుండా ఆ ఇంట్లోనే ఉన్నారని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే స్వర కీర్తి చంప పగలగొట్టాలనుకుంటుంది. ఇంతలో ఆర్య వచ్చి అడ్డుకొని, ఎందుకక్క నువ్వు ఇంతలా నటిస్తున్నావు, ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా చచ్చిపోవడం నయమక్క, నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ ఆర్య అంటాడు. అలా కీర్తి ఆర్య అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరు బంధం గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అది విని స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. ఇక స్వర ఏం చేయలేక అక్కడే అలా కూర్చొని ఏడుస్తూ ఉంటే అది చూసి బాబీ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి ఇంద్ర తట్టుకోలేక పైకి స్టేజ్ మీదకి వెళ్ళి అక్కడ ఉన్న తాళిబొట్టు తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్న స్వర మెడలో తాళి కట్టేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కృష్ణ, కీర్తి, బాబీ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న స్వర ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇంద్ర అయితే స్వర మెడలో ఆ పసుపు తాడునైతే కట్టేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. Please subscribe our channel.